కీలక నేత అన్న, ఎట్లా చూస్తారు 5 నెలల తర్వాత
అంటే మాకు బీఆర్ఎస్ పార్టీగా ఒక ఉద్యమకారుడిగా కవితక్క ఈరోజు బెయిల్ రావడం చాలా సంతోషకరం. కానీ ఇది ఒక దుర్మార్గమైన కేసు, ఇది రాజకీయంగా ప్రేరితమైన కేసు. కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీని చిన్నగా చూపెట్టే ఒక దుర్మార్గమైన కుట్ర బీజేపీ కాంగ్రెస్ పార్టీలు కలిసి చేసింది అనేది మాకు అర్థమైపోయింది. ఇందులో ఏం లేదు, ఏం లేకున్నా కానీ నిజంగా ఒక శిక్ష వేసినట్టు 5 నెలలు ఉన్నది అంటే ఎంత ఘోరం. కాబట్టి దీనికి బాధ్యులని ఖచ్చితంగా వీళ్ళ ఎవరైతే మమ్మల్ని ఇంత ఇబ్బందులు పెట్టారో, అపవాదు చేశారో, మా పార్టీని డ్యామేజ్ చేయాలని చూశారో ఖచ్చితంగా అంతకు 100 రెట్లు బదలా తీర్చుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది తెలంగాణ ఉద్యమం, ఎన్నో ఒడిదుడుకులు చూసినాం, ఎన్నో పోరాటాలు చూసినాం, ఎన్నో రకాల ఉద్యమాలను చేసి వచ్చిన వాళ్ళం. ఇట్లాంటి ఉడుకుతూపులకు భయపడేది బీఆర్ఎస్ పార్టీ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాసేపటి క్రితమే పొద్దున్న నిన్న బెయిల్ వచ్చినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ నేతలు కూడా సో బయటకు వచ్చిన తర్వాత సైలెంట్గా ఉండాలి, మళ్ళీ ఒకవేళ ప్రజలకు అంత సింపతి ఉండకపోవచ్చు అనేది మాట్లాడు, దీనికి ఏం చెప్తారు?
ఆ మహేష్ కుమార్ నెత్తున్నదో లేదో తెలియదు కానీ కనీసం బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాడు. ఒక ఆడకూతురు అన్యాయంగా 5 నెలలు జైల్లో పెడితే దాన్ని ఇంకా కొంచెం కనీసం అయ్యో వచ్చింది ఒక ఆడపిల్ల, తెలంగాణ బిడ్డ, తెలంగాణ బతుకమ్మని ఈ ప్రపంచానికి సాటి చెప్పిన ఒక గొప్ప వీరవనితని పట్టుకొని అలా మాట్లాడడం అది సిగ్గుచేటు. నిజంగా కాంగ్రెస్ పార్టీ మూల్యం చెల్లించుకోక తప్పదు. తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తుంది, తెలంగాణ ఆడబిడ్డల్ని దెబ్బతీస్తున్నది. కాబట్టి వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాను.